Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు ఆవు తరపులు ఫ్రెండ్స్ ఇవి. లెఫ్ట్ సైడ్దేమో పాల పళ్ళలో ఉంది, రైట్ సైడ్ది రెండు పళ్ళ ఆవు తరపు. రెండింటినైతే రైతు అమ్మకానికి పెట్టారు బాల్య నాయక్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం తెల్లరాలపల్లి తాండా నుంచి ఫ్రెండ్స్ మరి రైతు బాల్య నాయక్ చెందిన ఈ యొక్క రెండు పాలపల్ల ఆవు తరపు, రెండు పళ్ళ ఆవు తరపు దూడలు అయితే అమ్ముతున్నారు. పెయ్య దూడలు ఫ్రెండ్స్ ఇవి. రెండిటికి గుంటక పనులు, సేద్య పనులు కూడా నేర్పిస్తున్నారు. చూస్తున్నారు కదా మీరే వీడియోలో. మరి ఈ రెండింటి ధర ఎనభై ఐదు వేలు చెప్పారు ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఈ రెండు పళ్ళల్లో ఉన్నది రెండు నెలల సూడే అని కూడా చెప్తున్నారు. మీరు దాని గురించి కూడా అన్ని విషయాలు రైతునే అడిగి క్లియర్గా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే కాస్ట్ చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే ఈ యొక్క బాల్యనాయక్ని కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉంది number nine double five zero two five seven three seven four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో.